స్థానిక ఆజాద్ చౌక్ సెంటర్లో ఉన్న పాండురంగస్వామి ఆలయం తొలి ఏకాదశి పర్వదినం సందర్భంగా భక్తులతో కిటకిటలాడింది. తెల్లవారుజాము నుండే ఆలయంలో అభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ అధ్యక్షులు సత్యనారాయణ మాట్లాడుతూ, ఆజాద్ చౌక్లో ఉన్న పాండురంగస్వామి ఆలయం 1853లో నిర్మించడం జరిగిందని, బాగా పురాతనమైన ఆలయమని అన్నారు. తొలి ఏకాదశి పర్వదినం పురస్కరించుకొని భక్తులకు అంతరాలయం దర్శనం మరియు తమ స్వహస్తాలతో స్వామివారికి అభిషేకం చేసుకోవచ్చని అన్నారు. ఈ ఆలయాన్ని పునర్నిర్మాణంలో భక్తుల సహకారం మరువలేనిదన్నారు. తొలి ఏకాదశి పర్వదినం సందర్భంగా భారీ అన్నదానం నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో వికాస్, శంకర్, సాయి, చిన్న, చిన్నరాజా, బుజ్జిబాబు, కార్తీక్, పురోహితులు సుకుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఈ పాండురంగ స్వామి గుడి స్థాపించి 1853 సంవత్సరంలో స్థాపించారు మా పెద్దలు. అప్పటి నుంచి ముందు రామాలయం గుడి, తర్వాత దీన్ని పాండురంగ స్వామి గుడిగా మారింది. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం ప్రత్యేక ఏకాదశి చేస్తారు. గత కొన్ని సంవత్సరాల నుంచి పాండురంగ స్వామి భక్తుల వారు ప్రతి సంవత్సరం స్వామివారికి అలంకరణ, పూల అలంకరణ, లైటింగ్ కూడా ఈయనే వేస్తారు. అలాగే మా గుడి రీమోడల్ అవడానికి కారణం వికాస్ గారు. ఒకసారి వచ్చి గుడిని రీమోడల్ చేస్తున్నామని అంటే గవకా వచ్చి మా మరాఠీ సంఘంతో మాట్లాడి ఆ సంఘంతో పని స్లాబ్ వేయించి, ఈయన కూడా ప్రతిరోజు చూసి ఆ సంఘం సహకారంతో, భక్తుల సహకారంతో ఈ గుడిని మళ్ళీ రీమోడల్ చేసి ప్రాణప్రతిష్ఠ సంవత్సరం అయింది. ఈరోజు తొలి ఏకాదశి కాబట్టి ఉదయం 5:30 నుంచి అభిషేకాలు, తర్వాత 9 గంటలకి ప్రత్యేక పూజలు, మధ్యాహ్నం అన్నదానం, సాయంత్రం మళ్ళీ స్వామివారి కళ్యాణం, రాత్రి 9:30కి స్వామివారికి ప్రత్యేకించి చేజారత కర్రలు. కావున యానం భక్తులు ఇచ్చేసి.
ఈ పాండురంగ స్వామి అంటే మహారాష్ట్ర పండరపూర్లో స్థాపించింది మందిరం ఎంత గొప్ప. ఇవాళ అక్కడ తొలి ఏకాదశి అంటే చాలా భారీగా కోట్లు కోట్లు జనాలు వచ్చి ప్రతి ఊరు నుంచి కావడిగా వచ్చి అక్కడ భక్తి చేస్తారు. అలాగే మేము ఇక్కడ పాండురంగ మేము మహారాష్ట్ర నుంచి వచ్చి ఇక్కడ స్థాపించి మా పెద్దలు ఇంచుమించు 100 సంవత్సరాలు అయింది. వాళ్ళు కూడా ఈ గుడికి తెలియక చాలామంది అనుకున్నారు. కానీ సంవత్సరం కిందట సత్యనారాయణ గారి ద్వారా మాకు ఈ గుడి ఇక్కడ బాగా రిపేర్ చేయాలని చెప్పేసి మా కోరుతూ మా మరాఠీ సంఘం తరపున, మరాఠీ వాళ్ళ తరపున, తర్వాత ఇక్కడ లోకల్ ఈ వార్డు తరపున, తర్వాత భక్తుల తరపున గుడి చాలా డెవలప్ చేయడం జరిగింది. ఇవాళ గుడి చూసి చాలామంది భక్తులు పెరిగారు. ఈ భక్తికి ప్రత్యేకత అంటే ఇంచుమించు 100 సంవత్సరాల పైన అయినా సరే ఆయన స్వామిగారు మా చేత చేయించుకున్నారు. అది మా గొప్పతనం. ఇవాళ భక్తులు వచ్చి ఇలా దర్శనం పెడుతున్నారంటే ఆ స్వామిగారు చేసిన పని, మేము చేసిన పన్ను అనుకుంటున్నాం.